పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కృప కనికరం కలిగిన మా దేవ, శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధ నామమునకు నీకు వందనాలు స్తోత్రాలు. ఉదయం ప్రభువు కనుక పరిశుద్ధ అంతట్లో సహాయపడుతూ వచ్చినావు. మధ్యాహ్న సమయంలో ఈ ఆహారం నాయన ప్రభా మరి మా అందరికి ఇచ్చినందుకు నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఎవరు దాకా కాబడిందో వారికి కావాల్సిన ప్రతిఫలం అనుగ్రహించండి. బిడ్డలైన వారు ఎంతో ప్రయాసతో ఉదయమే వచ్చి నాయన ప్రభా వాళ్ళు నాయన ఎంతో పనులు చేస్తూ వచ్చినారు, ఆహారం తయారు చేస్తూ వచ్చినారు. వారికి కావాల్సిన మెండుగైన కృపను వారు సహాయం చేయమని, ఆ ప్రియ ఆహారం తింటుండగా శక్తిని బలాన్ని దయచేయమని, మరి ఈ ఆహారం ఎవరికైతే లేదో వారికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ సమయంతో కూడా దీవెనకరంగా ఉంచమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అర్జునాన్ని బతిలాడి వేడుకున్నాం మా పరమ తండ్రి. స్తుతించు నా ప్రాణమా, మహిమ హల్లెలూయా. స్తుతించు నా ప్రాణమా కాదు. ఓ జిందా ఖుదా యేసు మసీహ్ పరిచర్యలో సహాయపడ్డ యేసు క్రీస్తు వారికి, జీవాహారం ఇచ్చిన యేసు క్రీస్తు వారికి, మూడు గంటల సమయంలో యవనస్తుల కొడుకుల సహాయపడే యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
యేసు మంచి కాపరి, నన్నెత్తుకొని మోయును, నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. యేసు మంచి కాపరి. పలుమారులు త్రోవ తప్పి తిరుగాడి అలసిపోతిని, పలుమారులు త్రోవ తప్పి తిరుగాడి అలసిపోతిని, క్షమించి నన్ను దారికి తెచ్చి బండపై నన్ను స్థిరపరచెను. క్షమించి నన్ను దారికి తెచ్చి బండపై నన్ను స్థిరపరచెను. యేసు మంచి కాపరి.
నన్నెత్తుకొని మోయును. నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. యేసు మంచి కాపరి. ఆనందింతు అన్ని వేళల సందేహము లేక ఈ యాత్రలో. ఆనందింతు అన్ని వేళల సందేహము లేక ఈ యాత్రలో. కృప నుండి కృపను పొందుచు నేను, వెనుకంజ వేయక సాగెదను. కృప నుండి కృపను పొందుచు నేను, వెనుకంజ వేయక సాగెదను. యేసు మంచి కాపరి, నన్నెత్తుకొని మోయును. నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. యేసు మంచి కాపరి. విలువైన సిలువ ప్రభు ప్రేమ కథను చాటింతును నాదు జీవితమంతా. విలువైన సిలువ ప్రభు ప్రేమ కథను చాటింతును నాదు జీవితమంతా. శ్రమైన బాధైన కరువైన హింసైన వస్త్రహీనత అయిన ఉపద్రవమైన, శ్రమైన బాధైన కరువైన హింసైన వస్త్రహీనత అయిన ఉపద్రవమైన, యేసు మంచి కాపరి.
నన్నెత్తుకొని మోయును, నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. యేసు మంచి కాపరి, చేరేదను పరదైసును, క్రీస్తుని రూపము ధరింపను. చేరేదను పరదైసును, క్రీస్తుని రూపము ధరింపను. పయనింతును నిత్యత్వమంతా విమోచన గీతముల్ పాడుచును. పయనింతును నిత్యత్వమంతా విమోచన గీతముల్
పాడుచును.
యేసు మంచి కాపరి, నన్నెత్తుకొని మోయును, నా బాధలన్నీ తీర్చును, నన్నాదరించును. నా బాధలన్నీ తీర్చును,
నన్నాదరించును.
ధరించును.
యేసు మంచి కాపరి.